తెలుగు చిత్ర పరిశ్రమకు ఓ పిల్లర్ అయిన అక్కినేని నాగేశ్వరరావు ఎన్నో గొప్ప గొప్ప సినిమాల్లో నటించి ప్రేక్షకుల్ని మెప్పించారు. అందులో Devadasu కూడా ఒకటి. పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై ఆరున రిలీజైన ఈ సినిమా నేటికి డెబ్బై రెండు ఏళ్లు పూర్తి చేసుకుంది. Vedantam Raghavayya దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు సరసన మహానటి Savitri నటించారు. బెంగాలీ నవల దేవదాస్ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కగా సినిమా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఆ సినిమాలో ANR, Savitri, లలిత నటనతో పాటు సినిమాలోని సంగీతం కూడా విపరీతంగా క్లిక్ అయింది. Devadasu సినిమా తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా రిలీజై రెండు చోట్ల కమర్షియల్గా సక్సెస్ అవడంతో పాటు Cult Status ను అందుకుంది. గతేడాది ANR శతజయంతి సందర్భంగా ఆయన నటించిన పది సినిమాలను రీరిలీజ్ చేయగా అందులో Devadasu కూడా ఒకటి. రీరిలీజుల్లో దేవదాస్ సినిమా మంచి ఫలితాన్ని అందుకుంది. Devadasu రిలీజై ఇవాల్టికి డెబ్బై రెండు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ సినిమాను, అందులోని ANR యాక్టింగ్ను గుర్తు చేసుకుంటూ Annapurna Studios ఓ స్పెషల్ వీడియోను షేర్ చేసింది. జగమే మాయ, బతుకే మాయ అంటూ మొదలైన ఆ వీడియోలో సినిమాలోని కొన్ని క్లిప్పింగ్స్తో పాటు Devadasu తరతరాలుగా హృదయాలను తాకే క్లాసిక్గా మిగిలిపోయిందని, Indian Cinema లో ఎక్కువసార్లు రీరిలీజైన మాస్టర్ పీస్ మూవీగా Devadasu నిలుస్తుందని, సినిమా వచ్చి ఎన్నేళ్లవుతున్నా కొన్ని కథలు ఎప్పటికీ కొత్తగానే ఉంటాయని ఆ వీడియో ద్వారా Annapurna Studios తెలిపింది. Devadasu a milestone in Indian cinema that still echoes with emotion, pain, and poetry. డెబ్బై రెండు years on, its legacy stands unshaken. Hashtag Devadasu, hashtag A N R, hash Savitri, hashtag S V R, hash Lalitha, hashtag D L, hashtag Vedantam Raghavayya, hashtag Chakrapani, hashtag B S Ranga, hash Pivnarayanpak dot T W. Twitter dot com slash websdt ఎనభై ఎనిమిది.